సహనావవతు.
అందరికీ నమస్కారం. సహనావతు ఛానల్కి స్వాగతం. ఈరోజు కోట వెంకటాచలం గారు రచించిన అభాస క్రైస్తవం అన్న గ్రంథంలోంచి ఇంకొక చాప్టర్ చూద్దాం. చాప్టర్ పేరు యెహోవా దేవుని యొక్క పరమత ద్వేషం. దేవుడు చెప్తున్నాడు, మీలో ఎవరైనాను ఇతర దేవతలను పూజించుదుమని మీకు చెప్పినను వారిని వెంటనే కొట్టి చంపుడు. మీ దేవుని గాక ఇతర దేవతలను ఆరాధించు వారి పట్టణములను తగలపెట్టి వారిని వారి పశువులను మీ కత్తుల మొనలతో పొడిచి చంపి ఆ పట్టణములలోని సర్వమును నాశము చేయుడు. ద్వితీయోపదేశకాండం పదమూడు ఏడు లగాయతు పదహారు వరకు. ఈ పై విధంగా నాశనం చేయబడిన పట్టణములు జెరూసలేం, హెబ్రా, జార్ముల్, లావిష్, ఇగ్లాన్. ఈ పట్టణ ప్రజలను రాజులను చంపుటలో ప్రభు అయిన దేవుడు కూడా ఆకాశము నుండి వారి మీద పెద్ద బండలను పడవేసి ఆ పట్టణ వాసులందరినూ ఒక్క బిడ్డనైనా మిగలకుండా చంపివేయబడిరి. వారి రాజులు ఐదారుగురు ఉరితీయబడిరి. పట్టణములోకి పారిపోయి ఇళ్లలో దాగుకొనిన స్త్రీలు పిల్లలు కూడా కత్తి మొనలతో పొడవబడి ఘోరముగా చంపబడిరి. పిమ్మట మకీడా, లిబినా, ఎరికో, గాజీర్, డెబీర్ ఇంకను కొండ ప్రదేశములలోనున్న పట్టణములలోను పల్లెలలోనూ ఉన్న ఒక్క జీవినైనను మిగలకుండా సర్వనాశనము చేయబడింది. కాడేషు, బెరీనియా లగాయతు గాజా వరకు గోషెన్ దేశమంతయు గబియాన్ దేశముతో సహా సర్వ ప్రాణులు సంహరింపబడిరి. ఇక్కడ పైన చెప్పబడ్డ లిస్టులో ఉన్న వాటన్నిటినీ ఇజ్రాయేలీల దేవుడు యెషయా అనే ఒక ప్రవక్త ద్వారాను తాను స్వయంగాను యుద్ధం చేసి నాశమునర్చిరి. ఈ విధముగా ముప్పది ఒక్క రాజ్యములు, అందలి రాజులు, ప్రజలు, పసిబిడ్డ బాలాదులందరూ వధింపబడిరి. ఆ రాజ్యములను ప్రభువు ఇశ్రాయేలీలకు వశము చేసి ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలీలకిచ్చిన దేశము చెట్లతోనున్న అరణ్య ప్రదేశం కాదట, అది
జనాలు సంచరించే జనారణ్యాలట.
ఈ విధంగా విగ్రహారాధకుల మీద ఇంత ద్వేషం చూపించాడు కదా, ఈ పాత్రత ఏంటి వాళ్ళకి, వాళ్లకున్న యోగ్యత ఏంటి అనేది తర్వాత చాప్టర్లో వెంకటాచలం గారు వివరించారు. యెహోవా దేవుడు స్వయముగాను ఆయనచే ఎన్నుకోబడిన ఇజ్రాయేలును యూదు జాతి వారుగాను గావించిన ఘోరాలలో కొన్నిటిని బైబిల్ పాత నిబంధనలో చెప్పబడిన విధమున పైన చూపబడినవి. ఓకే, యెహోవా దేవుడు స్వయముగా ఆయనచే ఎన్నుకోబడిన ఇజ్రాయేలీలను యూదు జాతి వారును గావించిన ఘోరములలో కొన్నిటిని బైబిల్ పాత నిబంధనలో చెప్పబడిన విధమున పైన చూపబడింది. యెహోవా దేవునిచే దుర్మార్గులుగా ఎంచబడిన విగ్రహారాధికులను ఇతర దేవతారాధకులను నైన ప్రజల గురించి బైబిల్ పాత నిబంధనలో ఉదాహరింపబడి చూపబడుతున్నవి. ఇజ్రాయేలీలచే గెలవబడి నాశనము చేయబడిన దేశములు కాక మిగతా దేశములను కూడా జయం జయింపవలెననేడి ఆశతో వారి దేవుని ఆజ్ఞ ప్రకారం ఇజ్రాయేలీలు ఆ దేశములపైకి యుద్ధమునకు పోయిరి. వారిని గెలవలేక ఓడిపోయిరి. కానీ మహానుభావులు, శాంతచిత్తులు, క్షమామూర్తులు అయిన విగ్రహారాధకులు తమ చేత చిక్కిన శత్రువులను క్షమించుటయే కాక తమ దేశములో తమ మధ్య వారు ధారాపుత్రాదుల ధారాపుత్రాదులతో సుఖముగా నివసించుటకు తగిన వసతులను కల్పించి వారిని తమ మధ్య నివసించున్నట్లు అనుగ్రహించిరి. ఆ విషయము బైబుల్ పాత నిబంధనలో ఈ విధముగా చెప్పబడింది. And the children of Benjamin did not drive out the Jebusites that inhabited Jerusalem, but the Jebusites dwell with the children of Benjamin in Jerusalem unto this day. ఈ విధముగా బెతసీన్ దేశమును అంద దేశమును అందలి పట్టణములను, తానా దేశమును అందలి పట్టణములను, థార్, ఇబ్లియం, మెగిద్దో దేశములు కాని అందలి పట్టణములను గాని గెలవలేకపోయిరి. కానీ విగ్రహారాధకులైన ఆ సత్పురుషులు తమను నాశనము చేయ సంకల్పించి తమ మీదకు వచ్చిన వారిని తమ మధ్య శాంతముగా నుండి సుఖజీవనము చేయుటకు తగిన వసతులు కలగజేసిరి. కానీ దుర్మార్గులైన ఇశ్రాయేలీలు తమ బలము చేకూర్చినప్పుడెల్లను తమ బలము చేకూరినప్పుడెల్లను తమను రక్షించిన వారి మీద లేచి వారిని నాశనము చేయుచు వారిని బాధించుచూ ఉండిరి. ఈ విధముగా కనాను దేశములోని గెజోరు, పెట్రాను, సహాతాలు, ఎక్కు, జిడాన్, అహ్లాబ్, అబ్జీబు, హెల్బా, హఫీర్, రెహాబు, బేత్షిమేన్, బెత్నాద్ ఈ దేశముల మీదకు యుద్ధమునకు పోయి ఓడిపోయి వారి చేత చిక్కగా గానా దేశస్థులు ఇజ్రాయేలీలకు అపకారము చేయుట కంటకింపకపోగా వారికి తగు వసతులను కల్పించి వారిని తమ మధ్య ఉండనిచ్చిరి. దీని రిఫరెన్స్లంతా వచ్చేసి న్యాయాధిపతులు మూడో అధ్యాయం నుంచి పదిహేను దాకా ఉంది అని చెప్పారండి. మరి అది చూసుకోవాలి. పై దేశంలో నివసించుచున్న విగ్రహారాధికులైన ప్రజలుని చెప్పబడిన వారందరూ మన దాక్షిణాదిత్యులాదిగా గల తెలుగు, అరవ, కన్నడ మొదలగు భారతీయులని గ్రహింపవలెను. ఈ విషయమును గురించి నాచే రాయబడిన ఆర్యుల ప్రపంచవ్యాప్తి అను గ్రంథంలో విపులంగా చర్చింపబడింది. ఇంట్రెస్టింగ్ అండి. కానీ దీనికి ప్రాపర్ ఎవిడెన్స్లు ఉంటే చాలామంది నోర్లు మూయించవచ్చు. కానీ చూద్దాం. కానీ ప్రస్తుతం ఈయన చెప్పటం అయితే అక్కడ మెన్షన్ చేయబడ్డ విగ్రహారాధిక జాతులు అంటే మన తెలుగు, అరవ, కన్నడ మొదలైన జాతులు అంటున్నారు వెంకటాచలం గారు. అండ్ తర్వాత ఆర్యుల ప్రపంచవ్యాప్తి అన్న గ్రంథం మనం ఎప్పుడన్నా చూస్తే దాని గురించి కూడా మాట్లాడదాం. ఇజ్రాయేలీలు ప్రవక్త అయిన యెహూదు అను ప్రవ అను ప్రవక్త మోబురాజునకు బహుమానములిచ్చి దేవుని ఆజ్ఞను తెలిపెడమను నెపమున అతను నమ్మించి రహస్య స్థలమునకు తీసుకువెళ్ళి తన వద్ద రహస్యముగా దాచియుంచుకొనిన ఆయుధముతో అతనిని పొడిచి చంపి ఆ మిత్రద్రోహి పారిపోయెను. పిమ్మట అతని మనుషులతో వెళ్ళి ఆ పట్టణంలోని పదివేల జనులను చంపి ఆ పట్టణమును తాను ఎనభై సంవత్సరాలు పరిపాలించెను. వేరొక్క ప్రవక్త అయిన దావీదు తాను జయించిన పట్టణంలోని ప్రజల విషయమున జరిపించిన అమానుష దౌర్జన్యములను బైబిల్ గ్రంథము ఈ విధముగా వర్ణించింది. And he, David, brought out the people that were in it and cut them with saws and harrows of iron and with axes. Even so dealt David with all the cities of the children of Ammon, and David and all people returned to Jerusalem. Chronicles twenty three. ఇంకో ప్రవక్త అయిన దావీదు తాను జయించిన పట్టణంలోని ప్రజల విషయమున జరిపిన అమానుష దౌర్జన్యాలను బైబిల్ గ్రంథం ఈ విధంగా వర్ణించింది. దావీదు అమ్మోను దేశము ఇజ్రాయే అమ్మోను దేశాన్ని ఇజ్రాయేలీలు జయించి అన్ని పట్టణములలో ప్రజలందరినీ ఊరి బయటకు తీసుకెళ్ళి వారిని నిలబెట్టి రంపముతో నిలువునా కోయించియు, సమ్మెటలతో తలలు పగలగొట్టించియు, గొడ్డళ్లతో నరికించియు ఘోరముగా చిత్రవధ చేసి చంపిరి. పిమ్మట వారు జెరూసలేమునకు తిరిగి వెళ్ళిరి. Chronicles twenty three. Interesting. నాకు దావీద్ అంటే డేవిడ్, తర్వాత గొలాయత్ స్టోరీ తెలుసు అండి. ఇంకోటి ఆ సోల్జర్ అదేదో తెలుసు, ఇది తెలియదు అనమాట. యూదా, క్రైస్తవ, మహమ్మదీయులు అనే మూడు జాతులు ఒకే జాతి వారై ఉన్నారు. వీరందరికీ అరేబియా జన్మదేశం. ఈ మూడు జాతులకు ఆదాం హవ్వ మూల పురుషులు. పాత నిబంధనలో ఆదాం హవ్వల సృష్టి లగాయతు పాత నిబంధనలో కథ ఎంతయు మూడు మతాలకి మూలం. మొట్టమొదట అందరూ యూదా మతస్థులు. పాత నిబంధన బైబిల్లోని మొదటి భాగం వారికి మత గ్రంథం. వారి దేవుడు యెహోవా అయిపోయింది. ఆ తర్వాత అందులో మెస్సయ్య అనే ఒక ప్రవచనం ఉంది కాబట్టి దాన్ని తీసుకొని కల్పితపు క్రీస్తు రక్షకుడుగా పుట్టాడు అని క్రిస్టాసు మతస్థులైన క్రిస్టియన్లు అను తెగవారు కొత్త నిబంధన రాసుకొని అందు క్రీస్తు బోధనలని చెప్పబడు బోధనలను బౌద్ధ మతం నుండి అరువు తెచ్చుకొని కొత్త నిబంధనను పూర్తి చేసుకున్నారట. ఇంట్రెస్టింగ్ అండి. యాక్చువల్గా నాకు కూడా కొంచెం ఇలాగే అనిపిస్తుంది. అండ్ ఈ విషయంలో నేను వెంకటాచలం గారితో కాస్త ఏకీభవిస్తాను. ఎందుకు అంటే చాలా కొత్త నిబంధనలో సేయింగ్స్ అన్నీ బౌద్ధానికి, తర్వాత ప్లాటోనిక్, సెనికా అదే స్టాయిక్ ఫిలాసఫీకి మ్యాచ్ అవుతూ ఉంటాయి. సరే, వీరు మధ్యాసియా, ఐరోపా మత ఐరోపా ఖండాల్లో మతం పేరిట పాత నిబంధనలోని బోధనలను అనుసరించి అన్యమతస్థులను మానవ జాతిపై దౌర్జన్యం చేసి రక్తపుటేర్లను పాటించారు. అవును, పారించారు. అవును, స్లావిక్ మతాలు ఇవన్నీ చాలా ఇబ్బంది పడ్డాయి. పేగన్స్ పేగన్స్ అని పర్సిక్యూట్ చేశారు. ఆ తర్వాత మూడో శతాబ్దం నుండి వ్యాపారకాంక్ష కలిగి అన్యమతస్థులతో హెచ్చు సం సంపర్కం అవసరమై శాంతి వహించిరి. అలాగే పాత నిబంధనలోని యెహోవా దేవుడే అల్లా అను పేరు మీద మహమ్మద్ ప్రవక్తచే మతబోధ చేయబడి పాత నిబంధనలోని దేవుడి ఆజ్ఞలు అవన్నీ కలిపి మళ్ళీ ఖురాన్ షరీఫా అని ఒక గ్రంథం వచ్చింది. ఇక్కడ కూడా హింసని ప్రేరేపించే లక్షణాలే ఉన్నాయని చెప్పారు. అండ్ ఈయన నైన్టీన్ ఫార్టీ సిక్స్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ని కోట్ చేశాడండి. ఏది ఈ పర్టికులర్ వీటి వల్ల, ఈ హింసాత్మక వచనాల వల్ల దాని రుచి పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదిహేనవ తేదీ నుండి భారతదేశం అందరూ రుచి చూచునే చూస్తూనే ఉన్నారు కాన హెచ్చుగా వివరింపనవసరం లేదు. సో ఈయన కూడా పెద్దగా వివరించాల్సిన పని లేదు అని చెప్పాడు. ఇదే అండి విగ్రహారాధకుల యోగ్యత. ఇక్కడికి ఈ ఎపిసోడ్ సమాప్తం. నెక్స్ట్ ఎపిసోడ్లో తర్వాత ఏం జరుగుతుంది, ఈయన ఇంకా ఏ విషయాల గురించి మాట్లాడాడు అనేది చూద్దాం. ధన్యవాదాలు.